దుబ్బాకే వర్గా ఎలక్ట్రాన్ మీడియా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది నన్ను ఎన్నుకున్న ఎలక్ట్రాన్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను దుబ్బాకలు ఉన్న ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ ఉన్న సమస్యలపై నేను పోరాటం చేస్తానని తెలుపుతున్నాను మరియు జనరేషన్కి ఇక్కడ ప్లాట్లు రాలేదు దాంతో ప్రభుత్వం రిక్వెస్ట్ చేసి ప్లాట్లు అందరికి వచ్చేలా కృషి చేస్తాను ఎంతకారులు కూడా అందరికి వచ్చేలా కృషి చేస్తాను ప్రెస్ క్లబ్కు దుబ్బాకలో నిర్మాణం కోసం కృషి చేస్తానని తెలుపుతున్నాను ఈరోజు దుబ్బాక ఎలక్ట్రాన్ మీడియా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది వారందరికీ మా నాతోటి జర్నలిస్టులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జర్నలిస్టులు అనేవారు అనగదొక్కగా పడుతున్నారు ఈ మధ్యకాలంలో చూసినా జర్నలిస్టులపై దాడులే జరుగుతున్నాయి కానీ ప్రభుత్వాలు మాత్రం సహకరించడం లేదు ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తున్నప్పటికీ జర్నలిస్టుల మాత్రం తిప్పలు పెడుతూనే ఉన్నారు ఇప్పుడు హెల్త్ కార్డులు కాకుండా కనీసం ఇండ్ల స్థలాలకు కూడా ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించాలి ఈ హెల్త్ కార్డులే కావచ్చు మరియు ఇండ్ల స్థలాలే కావచ్చు ఇలాంటి జర్నలిస్టులకు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు మన అధ్యక్ష ఈ రోజు నాకు పదం కలిసి పదవి అభివృద్ధి సహకారం ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అంటే చిరుచూపుగా ఉన్నది ప్రతి ఒక్కరూ ఈ విలేకరులను అనుదవడం ప్రయత్నిస్తున్నారు మేము సమాజానికి సేవ చేయడం కోసం ఉన్నామని అనిపించి ఎలాంటి దోచుకోవడానికి లేదు ఈరోజు విలేకరికి ఒక క్రిడిషన్ కార్డు కానీ ఇవ్వడం కష్టమవుతుంది అదేవిధంగా ఇంట్లో ప్లాట్లు లేక వాళ్ళకి ఎంత కార్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి ఇంట్లో పోతే చాలా చాలా భక్తులు ఉన్నాయి అయినా సమాజం కోసం సేవ చేయడం కోసం ముందుకొచ్చి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళని చిరుచుకుండా రాజకీయ నాయకులు వాళ్ళని అలవరించే విధంగా అందరూ ఉండాలి ఏ సమస్య కానీ మేము ముందుండి పోరాటే వ్యక్తులం మేము రాజకీయంలో ఉండేది కాబట్టి రాజకీయం ప్రజలకు సారథిగా ఉండి మేము ముందు వాళ్ళకు సమాచారం అందించే విషయాన్ని ఎన్నో ఆటపోటలు అవుతుంటాయి ప్రమాదాలకు కూడా గురవుతున్నాం మమ్మల్ని ఇంతవరకు పడించుకుంటున్న అందులో కాబట్టి దయచేసి రాజకీయ నాయకులను పడించుకోవాలి ఇలాంటి మామూలను గుర్తించి మాకు అవి దగ్గర మన ఇల్లు నిర్మాణం కానీ మాకు తగిన హెల్త్ కార్డు కానీ ఇప్పించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు